హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో ప్రభాస్ గారికి ఉన్నంత క్రేజ్ మరి ఏ హీరోలకి ఉండదా అంటే ఉంటుంది. బట్ ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానీ, లేకపోతే ఆయన పెరిగిన వాతావరణం కానీ, ప్రజెంట్ సంపాదించుకున్న క్రేజ్ కానీ, భారతదేశ వ్యాప్తంగా పాన్ ఇండియా స్టార్ అయిన తర్వాత అభిమానులు రెట్టింపయ్యారు. అయితే ఈ మధ్య అనుష్క గారు ప్రభాస్ గారు కలిసి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నారన్న వార్త మాత్రం వైరల్ అవుతుంది. సో దాని గురించి మాట్లాడడానికి మనతో మాట్లాడడానికి సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం ప్రభాస్ గారు అనుష్క గారు ఏదో గుడ్ న్యూస్ చెప్పబోతున్నారు అన్నట్టుగా వింటున్నాం. సో ఆ వార్తల వెనక నిజమేంటి?
పాపం ప్రభాస్ గారిని అనుష్క గారిని
అంటే గుడ్ న్యూస్ అంటే ఇప్పుడు అనుష్క గారు వెళ్ళి ప్రభాస్ గారు గుడ్ న్యూస్ హ్యాపీ బర్త్డే అనేది గుడ్ న్యూసే కలిసి చెప్పినట్టే కదా, అలాంటిదా లేకపోతే గాలి వార్త అని నా ఉద్దేశం.
అదే మీరు అంటే ఇవాళ రేపు తంబనైల్ ప్రకారం చూస్తే లోపల మ్యాటర్ ఇంకోలా ఉంటుంది, అది వాళ్ళకి కూడా అర్థమైపోయింది.
అది గాలి వార్త అయినా లేకపోతే అలాంటిదైనా లేకపోతే ఏంటి?
సో లేదు అంటే ఈమె వరకు ఈమెకి ఏదో మ్యారేజ్ సెటిల్ అవబోతుంది, రెండు వేల ఇరవై ఐదులో ఒక ఇంటి ఆమె కాబోతుంది అని ఒక విషయం. మరోవైపు దీన్నే కొంతమంది ఇయర్ అనుష్క గారు రెండు కథ కథనారు ఒకటి, మన క్రిష్ గారిది ఘాటి ఒకటి, ఒకే సంవత్సరంలో రెండు సినిమాలు రాబోతున్నాయి, అనుష్క ఫ్యాన్స్కి శుభవార్త అని చెప్పడం. మరోవైపు ప్రభాస్ ఏదైతే ఉన్నారో ప్రభాస్ గారు రాజా సాబ్ సినిమా డిఫరెంట్గా, అంటే ఎంతవరకు ఒక సలారు, ఒక బాహుబలి, ఒక సాహో కంప్లీట్ హీరో ఓరియంటెడ్ అగ్రెసివ్గా ఉండే సీన్స్ సినిమాలతో పోల్చితే రాజా సాబ్ అనేది ఒక ఫ్యామిలీ డ్రామా మారుతి గారి డైరెక్షన్లో రాబోతుందని అదొక గుడ్ న్యూస్. సో ఎవరికి వాళ్ళు సెపరేట్గా చెప్పే గుడ్ న్యూస్ని ఇద్దరు కలిపి గుడ్ న్యూస్ అంటే వీళ్ళిద్దరికీ ఎప్పటి నుంచో లవ్ ట్రాక్ ఉందని, ఇద్దరు లవ్ ప్రేమించుకుంటున్నారని, అనుష్క గారు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి ప్రభాస్ గారు ఇంకా పెళ్లి చేసుకోలేదని, లేదు ప్రభాస్ గారే యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి అనుష్క గారు కూడా పెళ్లి చేసుకోకుండా అలా ఉండిపోయారని, ఇంకా ఈ వాళ్ళిద్దరూ కలిసి బాహుబలి పబ్లిసిటీలో భాగంగా వెళ్తుంటే ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఏదో మాట్లాడుకుని ఉంటే ఇది కదా ట్రూ లవ్ అని చెప్పి కొంతమంది ట్రోల్స్ చేయడం, ఇవన్నీ ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల పద్నాలుగు పదమూడు నుంచో చూస్తున్నాం, ఇది బాహుబలి వన్ రిలీజ్ అయినప్పటి నుంచి.
ప్రభాస్ గారు
సో ఇట్లాంటి రూమర్స్ తర్వాత ప్రభాస్ గారికి ఒక రాజకీయ వేత్తకి ఆమెకు కూడా ఏదో ఉందని రకరకాల గాసిప్స్.
అప్పుడు త్రిష గారితో చేసినప్పుడు కూడా అప్పుడు అలాగే పెట్టారు
ఎస్ వరుసగా రెండు సినిమాలు చేసేసరికి ఏది బుజ్జిగాడు, మేడ్ ఇన్ చెన్నై ఒకటి, వర్షం, ఇంకా త్రిష గారికి ప్రభాస్ గారికి పెళ్ళి అవబోతుందని, ఆ తర్వాత పౌర్ణమి ఒకటి చేశారు, మూడు సినిమాలు చేసినట్టున్నారు త్రిషను త్రిష గారును ప్రభాస్ గారు.
వర్షం.
సో ఇట్లాగా ఎవరికి నచ్చిన గాసిప్స్, ఎక్కడో విన్న రూమర్స్ని వాళ్ళు సోషల్ మీడియా వేదికగా గుడ్ న్యూస్ చెప్పబోతున్న ప్రభాస్ అనుష్క అని చెప్పడం ఇది క్వైట్ కామన్ అయిపోయింది అసలు. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఏదో సింపుల్గా ఇది చూసి నవ్వుకుంటారు కానీ సెన్సిటివ్ ఉంటే ఇబ్బంది కలుగుతుంది. ఈవెన్ అన్స్టాపుల్కి ప్రభాస్ గారు వెళ్ళినప్పుడు కూడా, అంటే ఇప్పటి వరకు అన్స్టాపుల్ సీజన్ ఫోర్, ఇది సీజన్ ఫోర్లోనూ ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క సెలబ్రిటీతో హైలైట్ అవుతూనే ఉన్నారు. ఒక్కొక్క సీజన్లో ఓ ఆరుగురు ఏడుగురు సెలబ్రిటీస్ చేసినట్టున్నారు. అంటే ఇప్పటికిప్పుడు దగ్గర దగ్గర ఒక థర్టీ మెంబర్స్ సెలబ్రిటీస్ వచ్చి వెళ్ళినట్టున్నారు. అందులో హయ్యెస్ట్ రేటింగ్ ఉన్నది ప్రభాస్ గెస్ట్గా వచ్చిన దానికేనంట. సో అక్కడ కూడా బాలయ్య గారు ఏమడిగారు, ఏంటది సనన శెట్టి అని అడిగారు. సో అప్పటికి ఆదిపురుష్ ఏదో రిలీజ్ అయిందో సమ్ అవుతుందో ఆ ప్రోగ్రామ్ జరిగేసరికి, అందులో కృతి సనన్ శెట్టి అంటే అనుష్క శెట్టి కదా. ఏంటమ్మా ఇప్పుడు నెక్స్ట్ గాసిప్ ఏంటి, నీవు ఎవరితో రూమరు, ఎవరిని పెళ్లి చేసుకోబోతున్నావు, సనన శెట్టి అని కూడా బాలయ్య గారు ఆ ప్రోగ్రామ్ అడిగారు. సో అట్లా ఇది కొద్ది సంవత్సరాలుగా నలుగుతూ ఉంది. ఈయనైతే అసలు అది ఈయన కంప్లీట్గా ఫ్యామిలీ పర్సన్ అంట. ఎవరు? డార్లింగ్ ప్రభాస్ గారు. ఎందుకంటే ఒక తన అక్క చెల్లెలనే కాదు, పెదనాన్నగారి పిల్లలనే కాదు, ఎంటైర్ ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్లలందరినీ కూడా చాలా ముద్దుగా చక్కగా చూసుకుంటాడు. వాళ్ళకి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా, ఏ మర్యాదలు అవసరం వచ్చినా, ఏ కష్టకాలం వచ్చినా ప్రభాస్ నిలబడతాడంట. అదే కాదు, ఆయన సర్కిల్లో, ఫ్రెండ్ సర్కిల్లో, గతంలో వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు గోపికృష్ణ మూవీస్ ప్రొడ్యూసర్ సూర్యనారాయణ రాజు గారు, అదే కృష్ణరాజు గారిది అది, వాళ్ళ హయాం నుంచి కూడా ఎవరైతే వాళ్ళ ప్రొడక్షన్లో చేశారో వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్న ఊర్లో ఎక్కడది మొగల్తూరా ఎక్కడది అక్కడ ఇబ్బందులు ఉన్నా కూడా, ఎక్కడ జరిగినా కూడా ఏమున్నా డార్లింగ్ ఉన్నానని అభయహస్తం ఇస్తారంట. ఈవెన్ జగత్ బాబు గారు కూడా ఒకసారి చెప్పారు, ఎవరు నేను ఇబ్బందులు ఉంటే రెస్పాండ్ అవ్వకపోతే ప్రభాస్ డార్లింగ్ మీకు ఏం కావాలి, ఏంటి ప్రాబ్లం ఉన్నారంటే ఏంటి సంగతి, ఏం కావాలి చెప్పండి నేను మాట్లాడంటే అంతే. అంత హ్యుమానిటీ హ్యుమానిటీ ఉన్న పర్సన్.
అయితే గొప్ప విషయం ఏంటంటే సార్, శ్రీరామ శ్రీరామ పట్టాభిషేకం, I mean బాలరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించే రోజు దాదాపుగా అక్కడికి వెళ్ళే ప్రతి భక్తుడికి కూడా అన్నం అందాలని యాభై కోట్ల రూపాయలు ఇచ్చింది ఒక ప్రభాస్ గారు అక్కడ.
అవును అవును
ఇప్పుడు నిన్న ఒకటి చూశాను, కాశీలో ఏదో ఒక అన్నదాన సత్రం ఉందట, అక్కడికి వెళ్తే తెలుగు వాళ్ళకి అది ప్రభాస్ గారి దగ్గర.
అవును క్షత్రియ సత్రం ఏదో చూశాను. అవును అవును
ఇట్లా నాకు మీరు చెప్తే గుర్తొచ్చింది.
అంటే చాలా ఉన్నాయి. ఎందుకు కృష్ణరాజు గారు పెద్ద కర్మ జరిగినప్పుడు కూడా అసలు అన్ని వెరైటీస్ ఎవడూ పెట్టలేదట. జిల్లా జిల్లాలు చెప్పుకున్నారు. బా ఆయన చూడ్డానికి వెళ్ళే వాళ్ళు అయితే ఆ భోజనం చూసి అబ్బా ఇలాంటి భోజనం లైఫ్లో ఒకసారైనా తినాలరా అనేవాళ్ళు ఇంతమందిని చూశాను.
చిట్టుముత్యాలు.
సో అట్లాంటి ప్రభాస్ గారు ఏమో అతను పర్సనల్ లైఫ్ ఇతర కారణాల వల్ల లేదంటే ఆయనకి నచ్చకో మ్యారేజ్కి కొంచెం దూరంగా ఉన్నారు. మొన్న అడిగినప్పుడు కూడా దాన్ని బాలయ్య గారి ఇంటర్వ్యూలో కూడా, సార్ అలా అయితే నాకన్నా సీనియర్ సల్మాన్ ఖాన్ ఉన్నారు సార్, ఆయన అడగండి సార్ అన్నాడు. అంటే మేబీ ఆయన ఆయన వెర్షన్ ఎలా ఉందో, ఆయన థాట్స్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు. అండ్ మోరోవర్ అనుష్క గారు కూడా ఈ మధ్యన గ్యాప్ వచ్చింది కానీ మళ్ళీ ఈ సినిమాలో వరుసగా క్రిష్ గారి సినిమా ఒకటి ఉంది ఘాటి అని, ఆల్రెడీ ట్రైలర్ వచ్చేసింది. నెక్స్ట్ కథనార్ అనేది ఒకటి ఉంది, తమిళ మూవీ ఏదో చేస్తున్నట్టున్నారు. అంటే ఇవన్నీ హీరోయిన్ ఓరియంటెడ్. భాగమతి, అరుంధతి లాంటి సినిమాల తర్వాత, బాహుబలి తర్వాత అనుష్క గారి రేంజ్ అసలు ఏ ఎక్కడికో వెళ్ళిపోయింది. మొన్న ఇంకా మిస్టర్ అండ్ మిస్సెస్ పోలిశెట్టి కొంచెం నిరాశపరిచిన మిగతా టైం అంటే ఆవిడ నేచరు, ఆవిడ క్యారెక్టర్ కూడా చాలా స్వీటీ.
అరుంధతి హైట్ అవునంట.
ఆవిడ అసలు పేరు స్వీటీ శెట్టి, అంత స్వీట్గా ఉంటుందంట. ఎందుకంటే పూరి జగన్నాథ్ గారు లాంటి వ్యక్తి నా బెస్ట్ క్రిటిక్ కదా నాకు తెలిసి, లైఫ్ మీద మంచి అవగాహన ఉన్న బెస్ట్ క్రిటిక్ అంటే నా దృష్టిలో పూరి జగన్నాథ్ గారు. ఆయన డైలాగ్స్ చాలా రియల్ లైఫ్కి దగ్గరగా ఉంటాయి. అటువంటి ఆయన కూడా చెప్పాడు, నిజంగా స్వీటీ అంటే పేరుకు తగ్గ అమ్మాయి తను, అందరికీ ఇది చేస్తుంది. ఈవెన్ భాగమతి సినిమా కంట అక్కడ జైలు సెట్కి ఏదో కాలేజీ స్కూల్లో ఇక్కడ సెట్ వేశారట. అది హాస్టల్, అది సమ్ బీసీ హాస్టల్ ఏదో. ఎక్కడ సెట్ వేస్తారంటే పలానా హాస్టల్ అంటే, అవునా సార్ నాకు ఒక వన్ అవర్ లేట్గా వస్తాను సార్ అని చెప్పిందంట. ఇదేంటి ఏదో పని ఉంది కావాలనుకుంటే తీరా వస్తే అక్కడ ఉండే హాస్టల్ విద్యార్థుల కోసం ఎంతమంది ఉంటారో ఎంక్వైరీ చేసి వాళ్ళ కోసం బొమ్మలు కొన్ని తీసుకెళ్ళి ఇచ్చిందంట. ఆమె వెళ్ళకపోతే ఎవరైనా ఉంటారా? తీసుకెళ్ళకపోతే ఎవరైనా అడుగుతాడా? బొమ్మలు అందరికీ ఫైవ్ స్టార్ చాక్లెట్ కొని తీసుకెళ్ళింది. అంటే అది ఎవరు చే అది రావాలండి, పుట్టుకతో రావాలి, ఒకటి చూసి నేర్చుకోవాలని కాదు. మేబీ అందుకే ఆమె సూపర్ స్టార్ అయిందేమో అనుష్క శెట్టి. కాబట్టి ఆమె ధోరణిలో ఆమె ఉంది. మేబీ ఆవిడ ఈ సంవత్సరం రెండు సినిమాలు రిలీజ్ రిలీజ్లో పెడుతున్నారు కాబట్టి ఫ్యాన్స్కి పండగ అవ్వచ్చు. ఇటువైపు ప్రభాస్ డిఫరెంట్గా రాజాసాబ్ అనే ఫ్యామిలీ చేస్తున్నారు, దాని అప్డేటెడ్ డేట్ ఏదో రాబోతుంది అని ఉత్సుకతతో చూస్తారు కొంతమంది. ఆ విధంగా అయి ఉండొచ్చు. కానీ ఇద్దరు కలిపి అంటే వీళ్ళిద్దరు మళ్ళీ ఒకటవబోతున్నారా అన్నట్టుగా మరొక గాసిప్పు యాడ్ అవుతున్నట్టు అనిపిస్తుంది తప్ప దానికి దీనికి చాలా దూరం అని నా అభిప్రాయం.
Okay sir, thank you so much. Thank you viewers, bye.